పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అతిపెద్ద అవినీతి కుంభకోణాలలో ఒకటిగా ఏపీ మద్యం స్కామ్లో 3,356 కోట్ల అవినీతి, డొల్ల కంపెనీలకు చెల్లింపులు చేశారంతే, ప్రధాన నిందితులుగా ప్రముఖులు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే అతిపెద్ద అవినీతి కుంభకోణం. భారతదేశ చరిత్రలో ఎన్నో కుంభకోణాలు జరిగాయి. అవినీతికి కేరాఫ్ అడ్రస్గా భారత్ ఒకప్పుడు ఉండేదని ఆరోపణలు వార్తాపత్రికల్లోనూ ప్రసార శాఖల అన్నింటిలోనూ వచ్చింది. అయితే ప్రస్తుతం భారత్ మొత్తం చూసుకుంటే అవినీతి శాతం తగ్గుతుందని అక్కడక్కడ వినిపిస్తుంది. ఇక్కడ చూస్తే మాత్రం అంతే, ఆంధ్రప్రదేశ్లో చూస్తే మాత్రం అవినీతి విషయంలో గత ప్రభుత్వం ఒక రకంగా భారీ స్కామ్లకు పాల్పడిందని ఆరోపణలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఏసీబీ ఒక నిర్ణయానికి కూడా వచ్చినట్లు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోనే అంటే ఏపీ చరిత్రలోనే అతిపెద్ద స్కామ్గా లిక్కర్ స్కామ్ ఉందని వాదనలు వినిపిస్తున్నాయి. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ భారీ స్కామ్కు పాల్పడిందని ఇప్పటికే ఏసీబీ రిపోర్టు తయారు చేసిందట. ఇదే విషయాన్ని ఏసీబీ ఇప్పటికే అంటే అవినీతి నిరోధక శాఖ ఇప్పటికే ఒక రిపోర్టు తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించిందని తెలుస్తుంది. ఈ రిపోర్టు ఆధారంగా దాదాపు వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని, ఆ వేల కోట్ల రూపాయలు వేరే వేరే ప్రాంతాలకు, వేరే వేరే డొల్ల కంపెనీలకు వెళ్లాయని ఏసీబీ తాజాగా రిపోర్ట్ తయారు చేసింది. ఆ రిపోర్టులో చాలా కీలకమైన విషయాలు ఉన్నాయట. అందులో కీలకంగా అస్మదీయులకు, అనుచరులకు, అలాగే తమకు తెలిసిన వారందరికీ కూడా గత ప్రభుత్వం మద్యం స్కామ్ ద్వారా బంగారం, డబ్బు నిల్వలను అవినీతి రూపంలో పండించింది. ఏపీ లిక్కర్ స్కామ్లో సిఐడి అధికారులు బయటపెట్టిన విషయాలు ఇప్పుడు రాజకీయంగా పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఏసీబీ ప్రత్యేక కోర్టులో రాష్ట్ర సిఐడి అధికారులు దాఖలు చేసిన ఛార్జిషీట్ ప్రకారం వైఎస్ జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మద్యం పాలసీ ద్వారా 3,356 కోట్ల మేర అవినీతి జరిగిందని చెప్పారు. ఈ స్కామ్లో అప్పటి అధికార పార్టీ నేతలు, ఎక్సైజ్ శాఖ అధికారులు, వ్యాపారవేత్తలు, షెల్ కంపెనీలు కలిసి భాగస్వాములుగా వ్యవహరించినట్లు ఛార్జిషీట్లో పేర్కొన్నారు. సిఐడి తెలిపిన వివరాల ప్రకారం ఈ scam Andhra Pradesh State Beverages Corporation Limited ద్వారా జరిగిన మద్యం కొనుగోలు, సరఫరా ద్వారా జరిగింది. మద్యం సరఫరా వ్యవస్థను తాము అదుపులో తీసుకుంటూ మాఫియాను నియంత్రిస్తామని ప్రభుత్వం ప్రకటించినా వాస్తవంగా ఈ స్కామ్లో పారదర్శక ఈ ప్రొక్యూర్మెంట్ విధానాలను వదిలేసి మాన్యువల్ టెండర్ ప్రవేశపెట్టినట్లు సిఐడి గుర్తించింది. దీంతో ముందుగానే నిర్ణయించిన కంపెనీలకే కాంట్రాక్టులు అప్పగించే అవకాశం ఏర్పడింది. డబ్బు, బంగారం, రియల్ ఎస్టేట్ రూపాల్లో లంచాలు ఇచ్చినట్లు ఛార్జిషీట్లో పేర్కొన్నారు. మొత్తం 15 డిస్టిలరీల నుండి లభించిన లాభాలను డొల్ల కంపెనీల ద్వారా చెల్లించినట్లు విచారణలో తేలింది. ఈ స్కామ్లో ప్రధానంగా పోషించిన షెల్ కంపెనీలో Olvic Multiventures Private Limited, Krupathi Enterprises, Checker Exports, Samhita Warehouse Private Limited, Vasishta Ventures Private Limited, Ashwini Mohan Enterprises. డబ్బుదారి మళ్లింపు, ఫేక్ ఇన్వాయిస్లు సృష్టించడం, అక్రమ లావాదేవీల కోసం ఈ కంపెనీలను వాడినట్లు సిఐడి పేర్కొంది. కొన్ని కంపెనీలు జీఎస్టీ రిజిస్ట్రేషన్ లేనట్లు, కార్యాలయాలు కూడా లేనట్లు గుర్తించారు. సిఐడి తేల్చిన ఓ ముఖ్య అంశం ఏమిటంటే కొన్ని రవాణా కంపెనీలకు కేవలం ఒక వాహనం మాత్రమే ఉంది. అయినప్పటికీ ఒక నెలలో లక్షల కేసులు మద్యం తరలించినట్లు చూపించారట. కేవలం కాగితాలపై మాత్రమే జరిగిన రవాణా అని విచారణలో బయటపడింది. ఇంతటి భారీ మొత్తంలో వచ్చిన డబ్బు ఎక్కడి నుంచి వెళ్ళిందనే ప్రధాన ప్రశ్న.
ఛార్జ్షీట్ ప్రకారం ఆ డబ్బులో చాలా భాగాన్ని 2024 సాధారణ ఎన్నికల్లోనూ వైసీపీ పార్టీ ఖర్చులకు వాడినట్లు ఆరోపణలున్నాయి. పార్టీ కార్యక్రమాలు, ప్రచార ఖర్చులు, అభ్యర్థుల ట్రావెల్ లాజిస్టిక్లు అన్ని ఈ డబ్బుతోనే నిర్వహించినట్లు చెప్తున్నారు. ఛార్జిషీట్లో ప్రధాన నిందితులుగా పేర్కొన్న వారిలో A1 వ్యాపారవేత్తగా కెసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నారు. ఛార్జిషీట్ ప్రధాన నిందితులుగా పేర్కొన్న వారిలో A1గా వ్యాపారవేత్త కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నారు. స్కామ్ ప్రధాన నిందితుడిగా కేసిరెడ్డిని భావిస్తున్నారు. A6 మాజీ ప్రభుత్వ సలహాదారులు సజ్జల శ్రీధర్ రెడ్డి బినామీ లావాదేవీల్లో భాగస్వామిగా ఉన్నారు. A7 Muppidi Avinash Reddy ఉన్నారు. నగదు, బంగారం అతిపెద్ద అవినీతి కుంభకోణాల్లో ఒకటిగా రవాణాలో అవినాష్ రెడ్డిని కీలక వ్యక్తిగా భావిస్తున్నారు. ఏపీ ఎస్బీసీఎల్ ద్వారా జరిగే ప్రతి మద్యం సరుకుకు ఓ కమిషన్ లెక్క ఉండేది. ఇందులో వైసీపీ నేతలకు, మధ్యవర్తులకు, అధికారులకు అందుకునే వాటాలు స్పష్టంగా నిర్ణయించబడ్డాయట. అంతర్గత మెమోలు, వాట్సాప్ సందేశాలు అధికారులు కనిపెట్టారు. అక్రమంగా వచ్చిన డబ్బును రియల్ ఎస్టేట్లో పెట్టి దాచినట్లు సిఐడి చెప్తుంది. హైదరాబాద్, విజయవాడలో ఫ్లాట్ల కొనుగోలు, బెంగళూరులో టెక్ స్టార్టప్ పెట్టుబడుల అక్రమ ఆదాయంతో జరిగినవే. ఆస్తులన్నీ డమ్మీ డైరెక్టర్లు, బంధువుల పేర్లపై రిజిస్టర్ చేశారు. దర్యాప్తు మొత్తంలో డిజిటల్ ఆధారాలపైనే సాగింది. కాల్ రికార్డులు, మెసేజ్లు, బ్యాంకు లావాదేవీలు, జీపీఎస్ డేటా అన్నింటినీ సేకరించిన ఆధారంగా సీడీ చూపించింది. ఎక్సైజ్ శాఖ, ఏపీ ఎస్బీసీఎల్ అధికారుల స్కామ్లో పాల్పడ్డట్లు స్పష్టమైన ఆధారాలున్నాయని సిఐడి చెప్తుంది. లైసెన్స్ గడువు ముగిసినా సరఫరా ఆమోదించిన సందర్భాలు, నకిలీ ట్రాన్స్పోర్ట్ చెల్లింపులు, ఇవి ఆమోదించిన అధికారులపై కీలక ఆరోపణలున్నాయి. 14 మంది ప్రస్తుతం నిందితులు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. మరికొందరు పరారీలో ఉండగా వారి కోసం లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. మొత్తం 30కి పైగా వ్యక్తులు, కంపెనీలపై ఆర్థిక దర్యాప్తు కొనసాగుతుంది. ఫేమా ఉల్లంఘన ఉన్నట్లు తెలిసిన నేపథ్యంలో ఈడీ జోక్యం చేసుకోవాలని సిఐడి సూచించింది. ఇప్పుడు రాజకీయంగా అతిపెద్ద దుమారాన్ని లేపుతుంది. ఈ కేసు కోర్టులో రుజువైతే ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అతిపెద్ద అవినీతి కుంభకోణాల్లో ఒకటిగా నిలవనుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.